హాయ్, హలో, ఈరోజు మీకోసం మిడిల్ క్లాస్లో ఉండే మనందరి కోసం మనీ సేవింగ్ సీక్రెట్స్ నేను మీతో పంచుకోవాలనుకుంటున్నాను. Hi, hello, welcome to Anu Creations. This is Anu. మన జీవితంలో ఎంత సంపాదించినా సేవింగ్స్ లేకపోతే మనకు మనశ్శాంతి ఉండదు. ఇది మధ్యతరగతి కుటుంబాల రియాలిటీ. అందుకే ఈరోజు ఈ వీడియోలో రోజువారీ జీవితంలో మనం సులభంగా అమలు చేసుకోగల మనీ సేవింగ్స్ టిప్స్ని నేను మీతో పంచుకుంటున్నాను. ఇది మన మధ్యతరగతి కుటుంబాల కోసం స్పెషల్గా, రియలిస్టిక్గా, ప్రాక్టికల్ చేసి నేను మీకు ఇస్తున్న సూచనలు. వీడియో చివరిలో బోనస్గా మనీ సేవింగ్ హ్యాక్ ఒకటి ఉంటుంది కాబట్టి చివరి వరకు తప్పకుండా చూడండి. జీతం వచ్చిన వెంటనే 10% సేవింగ్స్ ఖచ్చితంగా మీ సేవింగ్స్ అకౌంట్లో పెట్టుకోండి. తర్వాతనే ఖర్చులు మొదలుపెట్టండి. దీనివల్ల సేవింగ్ అలవాటు ఆటోమేటిక్గా మొదలవుతుంది. అవసరం, కోరిక మధ్య తేడా తెలుసుకోండి. ఎంతమందికి ఇది పెద్ద సమస్య. మీరు కొనుగోలు చేసే ప్రతిదానికి మీకు మీరే ప్రశ్న వేసుకోండి, ఇది నాకు నిజంగా అవసరం ఉందా, ఇది నేను లేకపోతే ఉండగలనా లేదా అని. మీకు అంత అత్యవసరం అయితేనే ఆ వస్తువుని తీసుకోండి. ఫైనాన్షియల్గా గోల్స్ సెట్ చేసుకోండి. చిన్న చిన్న గోల్ అంటే నేను 3 నెలల్లో 10,000 సేవ్ చేయాలి, లేదా 2 సంవత్సరాల్లో 2 లక్షలు సేవ్ చేయాలి, లేదంటే పెద్ద గోల్ ఒక 10 సంవత్సరాల్లో 10 నుంచి 15 లక్షలు సేవ్ చేసుకోవాలి. ఇలా గోల్ మనం పెట్టుకున్నామంటే మన కోసం మనమే మనం సేవింగ్ చేసే విషయంలో మనం మనల్ని కంట్రోల్ చేసుకొని ప్రతి రూపాయిని మనం సేవింగ్ చేయగలుగుతాం. అలాగే ఖర్చులు రాసుకునే అలవాటు చేసుకోండి. రోజుకి 5, 10 ఏం ఖర్చు అయినా రాసుకుంటే ఎక్కడ డబ్బు లీక్ అవుతుందో, ఎక్కడ మనకు అవసరం పడుతుందో, ఎంత అవసరం పడుతుందో, ఎంత అయిపోతుందో మనకు ఖచ్చితంగా తెలుస్తుంది. మంత్లీ బడ్జెట్ ప్లాన్ పెట్టుకోండి. ఒక మంచి చార్ట్ పెట్టుకొని అందులో ఇంటికి రెంట్కి ఎంత, కూరగాయలు, పిల్లల ఖర్చులు, మనకేమన్నా ఈఎంఐ ఉంటే ఫోన్కి, ఇంటర్నెట్కి, కరెంట్ బిల్లు, ఇవన్నీ లాండ్రీ బిల్లు, మనకి ఏమన్నా ఉంటే అవసరాలన్నీ ఒక కేటగిరీలో రాసుకొని ఎంతవరకు ఖర్చు అవుతుందో నిర్ణయించుకోండి. అలాగే షాపింగ్కి వెళ్ళేటప్పుడు, షాపింగ్కి వెళ్ళే ముందు మనకేం కావాలో లిస్ట్ రాసుకోండి. మనం లిస్టు లేకుండా మనం షాపింగ్కి వెళ్ళామంటే మన లిస్టులో లేని వస్తువులు కూడా కొనేస్తాము. మనం తీసుకెళ్ళిన డబ్బుల కంటే ఎక్కువే ఖర్చు అయిపోతుంది. అందుకని ఎప్పుడు బయటికి వెళ్ళినా, షాపింగ్కి వెళ్ళినా, గ్రోసరీకి వెళ్ళినా మినిమం అమౌంట్, మినిమం ఏమేం కావాలనో రాసుకొని వెళ్ళండి. ఆఫర్లు, డిస్కౌంట్లు ఉన్నవి అని చెప్పి ఎక్కువగా కొనడం మానేస్తే మనకే మంచిది. ఆన్లైన్ వర్సెస్ ఆఫ్లైన్ ధరలు పోల్చుకోండి. మీకు ఎప్పుడైనా ఆన్లైన్లో దొరికే వస్తువు బయట ఎంత తక్కువ దొరుకుతుంది, ఎక్కడ దొరుకుతుంది, అలా పోల్చుకొని ఎక్కడ తక్కువ దొరికితే అక్కడ దాన్ని తీసుకోండి. కుకింగ్ ఎట్ హోమ్ అంటే హోటల్కు నెలకు కనీసం 3,000 నుంచి 6,000 ఖర్చు అవుతుంది. ఇంట్లో వండితే అది నేరుగా సేవ్ అవుతుంది, ఖర్చు కూడా తక్కువ వస్తుంది. అలాగని బర్త్డేలకి, మ్యారేజ్ డేస్కి వెళ్ళొద్దని చెప్తలేను నేను. అలాగే ఇంట్లో బిల్లులు, కరెంటు బిల్లు ఉంటుంది కదా, లైట్ బిల్లు తగ్గించడానికి చిన్న చిన్న హ్యాక్స్ చేయండి. ఎల్ఈడి బల్బులు, లైట్లు, ఫ్యాన్లు బంద్ చేయడం, ప్లగ్స్ అన్నీ తీసేయడం, మొబైల్ ఛార్జ్ అయిన తర్వాత అవన్నీ చేస్తే కనీసం సంవత్సరానికి ఒక 1000 రూపాయలన్నా మనకు ఆదా అవుతుంది. అలాగే మనం ప్రెషర్ కుక్కర్ని వినియోగించడం వలన మన గ్యాస్ కూడా ఆదా అవుతుంది. అలాగే ఈఎంఐ కోసం ప్లాన్ చేసుకోండి. ఈఎంఐ మనం ఎంత కడుతున్నాము, ప్రతి నెల వచ్చేసరికి ఈఎంఐ కోసం ఎత్తుక్కోలేం కాబట్టి ఒక 3 నెలల ఈఎంఐ ఖర్చులన్నీ దగ్గర పెట్టుకోండి. అలాగే అత్యవసర ఫండ్, ఎమర్జెన్సీ ఫండ్ కూడా దగ్గర ఉంచుకోవాలి. అలాగే పిల్లల స్కూల్ ఫీజుల ఖర్చులు, ట్యూషన్ ఫీజులు, ఇవన్నీ ఎప్పుడు మనం సేవ్ చేసుకొని ఉండాల్సిన డబ్బులు. లాస్ట్ బోనస్ టిప్ ఏమిటంటే 30 రోజులు ఏ ఖర్చు చేయొద్దు.